అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం వై రామవరం మండలం గుర్తేడు గ్రామంలో అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాల మేరకు జైహో వాలీబాల్ టోర్నమెంట్ ASP జగదీష్ ఆడహల్లి ఆధ్వర్యంలో Rajavommangi C I Venkateswararao, Maredumilli S I Ramu, Gurtedu S I Sai Kumar, Y Ramavaram S I Santosh సమక్షంలో వాలీబాల్ పోటీలు నిర్వహించారు.
ముఖ్య అతిథులుగా హాజరైన ఏఎస్పీకి ముందుగా గుర్తేడు పాత కోట సర్పంచ్లు శాలువా కప్పి సన్మానించారు. ఈ పోటీల్లో దాదాపు ముప్పై ఐదు జట్లు పాల్గొన్నాయి. వీరిలో మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి గెలిచిన టీంలకు ఏఎస్పీ చేతుల మీదుగా నగదు బహుకరించారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్క టీంకు వాలీబాల్ కిట్లు అందించారు. ఈ కార్యక్రమంలో ASP జగదీష్ ఆడహల్లి మాట్లాడుతూ యువత గంజాయి, సారా, కోడిపందాలు, పేకాట వంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు. యువత క్రీడల్లో ముందుకు రాణించాలన్నారు.
అయిపోయింది. ఆ, ఇక్కడ మనకి ఒక మంచిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికైనా ముందు అందరికీ ఈ volleyball tournament and medical camp మీకు ఒక పండుగ లాగానే అయిపోయింది అనుకుంటున్నాను నేను. సో దానికోసం కూడా thank you. Youths ఉన్నారు అనుకుంటున్నాను, వాళ్ళకైనా మీరు చాలా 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 ఫార్ బెటర్ ఆడుతున్నారు. ఇప్పుడు ఒకరొకరిది షార్ట్ చూస్తున్నాను నేను, చాలా అంటే చాలా మంచిగా ఆడారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని టీం వచ్చి టీం వచ్చినాయి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్, ఎందుకంటే మీరు పార్టిసిపేషన్ చేశారు ఇక్కడ. అండ్ అలాగే స్పెషల్ thanks goes to అందరికీ, ఫస్ట్ ర్యాంక్ ఎవరు ఉన్నారు, సెకండ్, థర్డ్ ఎవరెవరు వచ్చారో అందరికీ కూడా స్పెషల్ కంగ్రాచులేషన్స్. జస్ట్ మనం ఒక నెల ముందునే ఒక కానిస్టేబుల్కి ట్రైనింగ్ మనం స్టార్ట్ చేశాము. అప్పుడు అందరికీ మన రంపచోడవరం సబ్ డివిజన్లో ఎంతమంది యూత్స్ ఉన్నారో అందరికీ చెప్పాం మనం, ఎవరెవరు ఇంట్రెస్టెడ్ ఉన్నారో కానిస్టేబుల్ అవ్వడానికి వాళ్ళందరికీ మనకి అప్లికేషన్ జరుగుతుంది. సో ఏం లేదు, మీరు ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడు అవకాశం వస్తుంది మీకు, మీరు అప్పుడు వస్తే మనకి మన దగ్గర మనకి ట్రైనింగ్ కావాలి అని వస్తే మనం ఖచ్చితంగా మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. అండ్ ఐటీడీఏ నుంచి కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి రెడీ ఉన్నాము. ఈ మెడికల్ క్యాంప్లో మనం డాక్టర్స్ వచ్చారు, స్టాఫ్ నర్స్ వచ్చారు, వాళ్ళు కూడా చాలా చాలా కష్టపడి వచ్చారు అండ్ చాలా గుడ్ సర్వీస్ చేశారు, వాళ్ళకి కూడా ధన్యవాదాలు. అలాగే ఈ షార్ట్ నోటీస్ ఒక రెండు మూడు రోజులునే ఈ మనకి కమ్యూనిటీ పోలీసింగ్ అన్నదాంటి ఇక్కడ ప్లాన్ చేశారు. S I Gurtedu and C I Raju, C I Rampachodavaram, C I Maredumilli అందరూ ఎక్కువ ఎక్కువ హార్డ్ వర్క్ చేసి ఒక రెండు మూడు రోజులునే ఇంత పెద్ద ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు. వాళ్ళకి స్పెషల్ thanks కోరుతున్నాను. నేను ఎప్పుడు కూడా ఫ్రీ ఉంటాను, మీరు మోస్ట్ welcome మీరు అందరికీ. Thank you.